అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. sai కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో చూద్దాం. బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. sai Vakku ఛానల్ని ఆదరిస్తున్న sai కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, sai కుటుంబ సభ్యులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే సందేశం ఏమిటో వినండి ఫ్రెండ్స్. బిడ్డా, ఈరోజు నాకు నీ మీద కాస్త కోపంగా ఉంది నాయనా. నీతో నేను తప్పకుండా మాట్లాడే తీరాలి. నాపై గౌరవంతో, ఈ సాయిపై నమ్మకంతో నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించు నాయనా. నీపై నాకు ఏర్పడిన కోపానికి గల కారణం నీకే అర్థమవుతుంది. మరి ఈ sai మాటను వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదా బిడ్డ. నీ sai తండ్రికి తెలుసు నీ చిట్టి మనసుకు కలిగిన గాయం గురించి. దాని వలన నువ్వు ఎవరికి చెప్పాలో తెలియక ఎంతగా తల్లడిల్లిపోతున్నావో నేను చూస్తున్నాను నాయన. నేను గమనిస్తూనే ఉన్నాను. ఎవరు నీ మనసును అర్థం చేసుకోకపోయినా బంగారం లాంటి నీ మనస్తత్వం నాకు తెలియదా చెప్పు బిడ్డ. చూడు నాయనా, నిన్ను ఇలా చూడలేక నా గుండె తరుక్కపోతుంది. ప్రతిరోజు కూడా ఈ సాయిని ప్రార్థించేటువంటి నీ చేతులు, ఈ సాయికి బోలెడు కబుర్లు చెబుతూ గలగల మాట్లాడే నీ పలుకులు, నీ ఆనందం ఉత్సాహం చాలా రోజుల నుండి కరువైపోయింది నాయన. సంతోషమైన బాధ అయినా అంతా కూడా నాతోనే పంచుకుంటూ ఉంటుంటావు. నన్ను ఒక గొప్ప నేస్తంగా, గురువుగా, తండ్రిగా, దైవంగా భావిస్తూ ఉంటావు నాయన. మరి నేను చెప్పేటటువంటి మాటను ఎందుకు అసలు వినడం లేదు? నేను ఏది చెప్పినా కూడా కేవలం నీ మంచి గురించే కదా చెప్తాను బిడ్డ. అది కూడా నీ జీవితం పట్ల నాకున్నటువంటి బాధ్యతతో అంతా కూడా నేనై నిన్ను చూసుకుంటూ జాగ్రత్తగా నడిపిస్తూ వచ్చాను నాయన. జీవితంలో తప్పులు ఏ మానవుడైనా చేస్తాడు, అది మానవ సహజం బిడ్డ. తప్పు చేయని వారంటూ ఈ భూమి మీద ఎవరూ ఉండరు. కానీ చేసినటువంటి తప్పును ఒప్పుకొని మన్నించమని నీ ఇష్ట దైవం వద్ద మనస్ఫూర్తిగా నీ తప్పును మన్నించమని వేడుకో చాలు నాయన.
అంతకు మించి ఇక నువ్వేమీ కూడా చెయ్యనవసరమైతే లేదు. ఇక నీ మనసుకు అయినటువంటి గాయం గురించి నువ్వు అదే పనిగా ఆలోచిస్తూ బాధపడనవసరం లేదు నాయన. నిన్ను అడుగడుగున నేను కాపాడుకుంటూ వస్తూనే ఆ విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. నీకు బాగా తెలుసు బిడ్డ, నేనే నిన్ను కాపాడుతున్నాను, నీ సమస్యల నుండి బయట పడవేస్తున్నానని. అయినప్పటికీ కూడా ఏదో తెలియనటువంటి భయం నీలో నిండుగా ఉంటుంది బిడ్డ. మనశ్శాంతి లేకుండా చేస్తుంది కదూ. ఒకటైతే నిజం నాయనా, నీ మనసును ఎవరు అర్థం చేసుకోకపోతే ఏమిటి? నీ బాబాను నేను ఉన్నాను కదా బిడ్డ. ఎవరు నీకు సరైనటువంటి విలువను గుర్తింపును ఇవ్వకపోయినా నేను మాత్రం నీకు ఎప్పుడూ కూడా అండగా ఉంటాను నాయన. నీకు ఎలాంటి హాని కలగకుండా చూసుకుంటాను, అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను నాయన. నువ్వు అడిగినవన్నీ కూడా నేను ఒక్కొక్క సందర్భంలో ఇవ్వలేకపోవచ్చు, కొన్ని సమస్యల్లో నిన్ను కాపాడకపోవచ్చు. కానీ ఆ సమస్యలకు నువ్వు ఎదురు తిరిగి నిలబడగలిగేటువంటి శక్తిని మాత్రం నీకు తప్పకుండా ఇస్తాను నాయన. కొన్ని నీకు వచ్చినటువంటి కష్టాలను సమస్యలను తొలగించలేకపోవచ్చు అని నువ్వు అనుకోవచ్చు నాయన. కానీ అవన్నీ కూడా నీ కర్మానుసారంగా జరుగుతూ ఉంటాయి. అవి నువ్వు తప్పకుండా అనుభవించి తీరాల్సిందే బిడ్డ. వాటిని నువ్వు పూర్తిగా అనుభవిస్తేనే ఆ కర్మ నుండి బయటపడగలవు. కాబట్టి అడిగినవన్నీ ఇవ్వలేనప్పుడు నాపై నువ్వు కోపపడవద్దు, నన్ను నిందించవద్దు నాయన. కాస్త ఆలోచన చెయ్యి. ఎందుకు బాబా నాకు నా సమస్య పట్ల కానీ నా కోరిక పట్ల కానీ ఆలస్యం చేస్తున్నాడా అని. నీ వెంటరాని దానికోసం నువ్వు ఎంతగా పరుగు తీసినా అది కేవలం ఎండమావుల వెంట పరుగులు లాంటివే బిడ్డ. sai వంటి గొప్ప రత్నాన్ని పొందావు కదా, అలాంటి మాణిక్యాన్ని పొంది కూడా నువ్వు ఇంకా ఇలా దిగులు పడుతూ ఉన్నావు అంటే అసలు నీలో ఉన్నటువంటి నమ్మకం ఏ పాటిది నాయనా? మనకు తగినటువంటి గుర్తింపు లేదు, నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారని నీకు నువ్వుగా నిర్లక్ష్యం చేసుకుంటూ ఉన్నావు. నాకు గుర్తింపు లేదు, మనశ్శాంతి లేదు అనుకుంటూ మదన పడిపోతూ ఉన్నావు బిడ్డ. నిన్ను నువ్వు మంచి ఆలోచనలతో నీ మనసును సంతోషంగా ఉంచుకునేందుకు నీతో ఉన్నవారు ఎంత ఈర్ష్య చూపుతున్నా, నీకు కనీసం గౌరవం అనేది ఇవ్వకపోయినా, నీ మనసుకు గాయం కలిగేలా వారి ప్రవర్తన ఉన్నా నువ్వు మాత్రం వారితో సంతోషంగానే ఉంటూ వారిని ఆప్యాయంగా పలకరిస్తూ ఉండు బిడ్డ. అప్పుడు ఏదో ఒక రోజు వారికి తప్పకుండా తెలిసి వస్తుంది. అంతేకాని ఎవరి కోసమో నీకున్నటువంటి మంచి ప్రశాంతతను నువ్వు అసలు ఎందుకు కోపడుతున్నావు నాయన, కోల్పోతున్నావు బిడ్డ.
ఈ బాబా సహాయంతో, ఆశీర్వాదంతో ఒక పెద్ద సమస్య నుండి నువ్వు బయటపడే విధంగా నీ మనసుకు పరిష్కారం అందబోతుంది. అందుకు కొంత సమయం పట్టవచ్చేమో. ఇకనైనా మాత్రం చింతించడం అనేది మానుకొని ఎప్పటిలాగానే ఉత్సాహంగా, సంతోషంగా నీ జీవితాన్ని అందంగా ఉండేలా చూసుకుంటూ ఉంటావు కదు బిడ్డ. చిన్న చిన్న సమస్యలను పెద్ద పెద్ద సమస్యలుగా నువ్వు భావించవచ్చు. అసలు నీపై నాకు వచ్చినటువంటి కోపానికి గల కారణం ఏమిటో తెలుసా బిడ్డ? ఏ చిన్న సమస్యనైనా సరే ఎక్కువగా ఆలోచిస్తావు. అలాగే ఆ సమస్య నుండి వెనువెంటనే తప్పించుకోవాలని అనుకుంటూ ఉంటావు. కానీ ఆ సమస్యకు తగిన పరిష్కారాన్ని అసలు కనిపెట్టవు నాయన. అలాగే దానికి తగినటువంటి పరిష్కారం కోసం అసలు ఎలాంటి ప్రయత్నం చేయవు. అందుకే నాపై నీపై నాకు చిరు కోపం కలిగింది నాయన. నీతో తప్పకుండా మాట్లాడాలి అని అనుకున్నాను. ఎలాంటి సమస్యలను చూసి ముందు భయపడవద్దు. ఎందుకంటే ఆ సమస్యలను కేవలం మీరు మాత్రమే ఎదుర్కోవడం లేదు, మీతో పాటు నేను కూడా మీ ద్వారా వాటిని ఎదిరించి మిమ్మల్ని జాగ్రత్తగా కాపాడుతూ గొప్పగా నిలబడగలిగే శక్తిని నేనే కదా ప్రసాదిస్తున్నాను. మరి ఇంకా ఆ సమస్యల గురించి ఎందుకు చింత? ఇప్పుడు చెప్పాను, మరలా చెబుతున్నాను. నా సహాయంతో, నా ఆశీర్వాదంతో ఒక పెద్ద సమస్య నుండి నువ్వు బయటపడే విధంగా నీ సమస్యకు మంచి పరిష్కారం అందబోతుంది బిడ్డ. ఒక విషయమైతే సదా గుర్తించుకో, ఏ కష్టం వచ్చినా నన్ను తలుచుకుంటూ ఉంటున్నావు కదా, అంతా నేనే చూసుకుంటానని పరిపూర్ణంగా కూడా నమ్ముతూ ఉన్నావు. బాధ నీదైతే అది తీర్చే బాధ్యత ఈ బాబా తీసుకున్నాడు నాయన. ఆ విషయాన్ని అసలు మర్చిపోవద్దు. నీకు తెలిసి కూడా ఇంకా అసహనానికి, అపనమ్మకానికి గురి అవుతూ వస్తున్నావు. నీ గురించే నా బాధంతా. నువ్వు ఇలా ఆలోచనలతో లేనిపోని సమస్యలను కూడా నీ మెడకు చుట్టుకుంటూ ఎక్కువగా సతమతమవుతూ నీ ఆరోగ్యాన్ని ఇలా కనీసం పట్టించుకోవడం కూడా మర్చిపోతున్నావు నాయన. నేను నీకు ఎంత ధైర్యాన్ని ఇస్తే మాత్రం ఎలాంటి సుఖమూ లేదు. ఇన్ని మంచి మంచి సందేశాలను వినిపించినా మరి ఏ లాభం లేదు నాయన. కేవలం ఇవన్నీ నీకు నీ మనసుకు ప్రశాంతంగా ఉంచుకుంటావనే కదా ఇన్ని మంచి మాటలను, ధైర్యాన్ని కల్పిస్తున్నాను. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు? వచ్చినటువంటి ప్రతి సమస్యను చూసి పారిపోతున్నావు. అదేమో నీకు హాని తలపెడుతుందేమోనని ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తూ ఉన్నావు. నీ పని యందు అశ్రద్ధ చూపుతున్నావు నాయన. నా రూపం కనిపించినప్పుడు లేదంటే ఏదైనా కొన్ని మంచి మాటలు చెప్పినప్పుడు నువ్వు ధైర్యాన్ని కలిగి ఉంటావు. అంతా బాబా చూసుకుంటాడులే అనుకుంటూ ఉంటావు. కానీ మరలా కాసేపటికే అన్నీ ఆలోచిస్తూ నీ మనసును పాడు చేసుకుంటూ ఎక్కువ బాధకు గురి అవుతూ ఉంటావు నాయన. అలాగే నీ పని ఎందు నిరుత్సాహాన్ని చూపిస్తూ వస్తున్నావు. ఇది అసలు మంచి పద్ధతి కాదు బిడ్డ. నువ్వు నాపై పెట్టినటువంటి బరువును నేను ఎప్పటికీ దించను. అలాగే ఎట్టి పరిస్థితులలోనూ అశ్రద్ధ కూడా చూపను నాయన. ఒక్కసారి నా దగ్గర నీ పరిస్థితి గురించి విన్నవించిన విన్నవించుకోకపోయినా పూర్తిగా నీ గురించి నాకు తెలుసు కాబట్టి పదే పదే నా దగ్గర నువ్వు ప్రాధేయపడనవసరం లేదు. ఈ సాయికి నువ్వు ఏమీ కూడా గుర్తు చేయవలసిన అవసరం అంతకన్నా లేదు బిడ్డ. నాకు నీ పట్ల మతిమరుపు అయితే అసలు లేదు. తప్పకుండా నువ్వు అనుకున్నది సాధిస్తావు. నువ్వు నీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖంగా సంతోషంగా జీవిస్తారు బిడ్డ. ఇది నా మాటగా గుర్తించుకో. నీకు అంతా మంచే జరుగుతుంది. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.